Very good evening friends. చూస్తున్నారు కదా, హోరుగా జోరుగా హుషారుగా కురుస్తుంది వర్షం. పగలంతా వర్షం లేదు, ఎండ కాసింది ఈరోజు. ఇప్పుడు వర్షం మాత్రం కంటిన్యూగా ఒక 1 అవర్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతూ ఉంది. చూడొచ్చు, పరిసరం అంతా జలమయం అయినట్టు కనిపిస్తూ ఉంది. వాతావరణం అంతా చూడు ఎంత కూల్గా మారిందో. ఈ వర్షం కురుస్తుంది. నగరం అంతా వర్షంతో నిండిపోయిందట. చాలా చోట్ల రోడ్లన్నీ జలమయమని చెప్తా ఉన్నారు. భారీ వర్షం అయితే కురుస్తా ఉంది. ఇది ఈరోజు నైట్ అంతా కురిసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఉరుములు మెరుపులతో కూడిన అనమాట. ఉరుములు మెరుపులు భారీగా ఉన్నాయి. గంట నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. మీకు ఉరుములు మెరుపులు చూడొచ్చు, మీరు కనిపిస్తుంటాయి. ఉరుములు వినిపిస్తున్నాయండి. వర్షం అయితే జోరుగా కురుస్తూ ఉంది. గుంటూరు నగరం అంతా తడిసి ముద్దయింది. చాలా చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. వీడియో లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి ప్లీజ్. మెరుపులు కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా ఉరుముల సంగతి అంటే కంటిన్యూగా ఉరుముతూనే ఉన్నాయి. ఉరుములు జోరుగా వర్షం పడుతూనే ఉంది. వీడియో లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. భారీ వర్షం కురుస్తుంది గుంటూరులో. రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఎక్కడ ట్రాఫిక్ కూడా తీవ్ర అంతరాయం కనిపిస్తుందని చెప్తా ఉన్నారు. నగరంలో అయితే ఉన్నట్టుండి వర్షం కురవడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ అస్తవ్యస్తంగా మారిందని చెప్తా ఉన్నారు. చూడండి, వర్షం అయితే కంటిన్యూగా కురుస్తూనే ఉంది. వర్షం పెరుగుతూ ఉంది.
భారీ వర్షం అన్నమాట. రెయిన్ సౌండ్ వింటేనే అసలు మైండ్ ఎనర్జీ వస్తుంది మాకైతే. నిజంగా వండర్ఫుల్ గా ఉంది. వర్షం పెరుగుతున్న కొద్దీ మాకు ఎనర్జీ పెరుగుతుంది అనమాట. నిజంగా చాలా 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 హ్యాపీగా అనిపిస్తా ఉంది వర్షం అయితే. వర్షం కనిపిస్తే Ala Andhrapradesh youtube channel live లో ఉంటుంది అనేది మేము చెప్తున్నాం కదా. తప్పకుండా ఎంత పెద్ద వర్షమైనా కూడా Ala Andhrapradesh youtube channel live చేస్తుంది. వీడియో లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి ప్లీజ్. జోరుగా హుషారుగా గ్యాప్ లేకుండా వర్షం కురుస్తోంది. మీ మీ ప్రాంతాల్లో ఎలా ఉందో ఒకసారి క్లైమేట్ చెప్పండి. మాకైతే వర్షం మాత్రం మామూలుగా లేదు. గుంటూరులో ఇది క్లైమేట్ చూస్తున్నారు కదా, గుంటూరు అండి. గరిక శ్రీనివాస్ గారు హాయ్ అండి. ఉరుములు మెరుపులు చూడండి, ఉరుముతుంది, మెరుస్తా ఉంది, కంటిన్యూగా వర్షం కురుస్తానే ఉంది. ఈ నైట్ అంతా వర్షం పడే అవకాశం అయితే ఉన్నట్టు కనిపిస్తా ఉంది మనకు. వర్షం ఏమాత్రం తగ్గే సూచన కనపడలేదు, భారీ వర్షం పెరుగుతా ఉంది. ఇంకా పెరిగింది, బాగా వర్షం పెరిగింది అన్నమాట ఇప్పుడు ఇంకా. Thank you అండి, thank you, thank you for like. ఇంకా వీడియో లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి ప్లీజ్. భారీగా కురుస్తూ ఉంది వర్షం, సౌండ్స్ మీరు చూడొచ్చు, ఉరుములు ఉరుముతా ఉన్నాయి. ప్లీజ్ లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి. వర్షం భారీగా పెరుగుతుంది. ఆ భారీ వర్షాన్ని మీకు కళ్ళ కట్టినట్టు చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆ వర్షం సౌండ్స్ వింటేనే మనకి వైబ్రేషన్ వస్తుంది అన్నమాట. నిజంగా చూడండి, అమేజింగ్ కదా. ప్లీజ్ లైక్, వీడియోని లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. వర్షం భారీగా పెరుగుతూ ఉంది. తుఫాన్ వచ్చినా కూడా మీకు లైవ్లో చూపిస్తూనే ఉంటాం. Ala Andhrapradesh youtube channel వర్షానికి పెట్టింది పేరు. వర్షం వచ్చిందంటే Ala Andhrapradesh లైవ్లో ఉంటుంది. సో ప్లీజ్ లైక్. వర్షాన్ని ఆస్వాదించేవారు, ప్రకృతిని ఆస్వాదించేవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఉరుములు మెరుపులు, మీకు మెరుపులు కనిపిస్తున్నాయి కదా, అలాగే ఉరుము కూడా బాగా కంటిన్యూగా ఉరుముతా ఉంది.
వారవ్వా, అమేజింగ్ అమేజింగ్ అని చెప్పొచ్చు. ప్లీజ్ లైక్, వీడియో లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి, లైక్ చేయండి బ్రదర్, లైక్ చేయండి. చాంద్ బాషా గారు హాయ్ అండి. వీడియో లైక్ చేయండి సార్, లైక్ చేయండి ప్లీజ్. వర్షం పెరుగుతూ ఉంది, ఇంకా గట్టి వర్షం కురుస్తూ ఉంది, దుమ్ము దురుపుతూ ఉంది. చూడండి వర్షం చూడండి. వా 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 వా, అమేజింగ్ అమేజింగ్ అని చెప్పాలి. లైట్ల మధ్యలో వర్షం చినుకు ఎంత అందంగా కురుస్తుందో చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ప్లీజ్ లైక్, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. దుమ్ము దులుపుతోంది వర్షం అయితే. Thank you, thank you for like friends. ఇంకా ఇంకా లైక్ చేయాలి, ఇంకా లైక్ చేయాలి. Please like, please like, please like, like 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 like. మీరు ఎంత లైక్ చేస్తే అంత బూస్ట్ అవుతుంది ఫ్రెండ్స్ వీడియో. సత్యనారాయణ గారు హాయ్ అండి. ఇది గుంటూరు అండి. గుంటూరులో భారీ వర్షం కురుస్తోంది. దాదాపు గంట నుంచి కంటిన్యూ వర్షం పడుతూనే ఉంది, గ్యాప్ లేకుండా. మనం ఇంతకుముందు ఈవినింగ్ ఒకసారి లైవ్ చేసాము, అప్పుడు వర్షం లైట్గా పడుతుంది, కానీ అప్పటి నుంచి కంటిన్యూగా పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది. రేపు ఉదయం చూసినట్లయితే మనం గుంటూరు పరిసర ప్రాంతాలు ఎక్కడ చూసినా నీళ్ళే కనిపిస్తుంది అనమాట. అంత భారీ వర్షం కంటిన్యూగా పడుతూ ఉంది. నగరంలో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఎక్కడెక్కడ వెహికల్స్ అన్ని ఆగిపోయినాయి, ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతా ఉందని చెప్తున్నారు. లైక్ చేయండి బ్రో, వీడియో లైక్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఉరుములు మెరుపులు చూడండి. Please like. భారీ వర్షం కురుస్తున్నప్పుడు కొంచెం సపోర్ట్ చేయండి. Ala Andhrapradesh youtube channel live లో ఉంటుంది. వర్షం పడిందంటే Ala Andhrapradesh youtube channel live లో ఉంటుందని మీకు చెప్పాను కదా. So please like. వర్షం మరీ పెరిగే అవకాశం కనిపిస్తా ఉంది, చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎక్కడ చూసినా వాగులు వంకలు పొంగి పొర్లుతా ఉన్నాయి. ఒక గంట నుంచి కంటిన్యూ వర్షం పడుతూనే ఉంది కాబట్టి గ్యాప్ లేకుండా తీవ్ర తీవ్ర స్థాయిలో కనిపిస్తా ఉంది. నేను ఇచ్చే చిన్న సలహా ఏంటంటే, ఇలాంటి వర్షం పడే సమయంలో దయచేసి ప్రయాణించకండి. సాధ్యమైనంత వరకు ప్రయాణాలు పోస్ట్ పోన్ చేసుకోండి. వాగులు వంకలు పొర్లే సమయంలో చాలా ప్రమాదకర స్థాయిలో పొర్లుతూ ఉంటాయి. ముఖ్యంగా నేల సప్టాలు. నేల సప్టాలు వచ్చినప్పుడు అలాంటి చోట జాగ్రత్తగా ప్రయాణించకపోతే మనకి ఎంత ప్రమాదం జరుగుతుందో మనం గతంలో అనేక సందర్భాల్లో చూసాం. మనకి నేల సప్టాలు మనకు కనిపించవు. ఏముందో చిన్న చిన్న వాగులే కదా అనుకుంటాం, చిన్న దాటిపోవచ్చు అనుకుంటాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్ అక్కడికి పోయేసరికి ఒక్కసారి ఉధృతి కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. చూడండి ఉరుములు చూడండి, భయంకరంగా ఉరుముతుంది. అంటే వాగులు వంకలు ఇలాంటి చోట ప్రయాణించేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అత్యంత ప్రమాదకరం. వచ్చేదంతా వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలంలో చాలా జాగ్రత్త, సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకునే ప్రయాణించండి. తప్పని పరిస్థితుల్లో అయితేనే ఇలాంటి వర్షం సమయంలో తప్పని పరిస్థితుల్లో అయితేనే ప్రయాణించండి తప్ప అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఏముందో అని సరదాగా ఎంజాయ్ చేస్తూ వర్షంలోకి వెళ్ళకండి దయచేసి. వాగులు వంకలు ఉన్నప్పుడు ముఖ్యంగా పిల్లల విషయంలో చాలా సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోండి. సేఫ్టీ జాకెట్స్ తోటి వెళ్ళండి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు మనకు, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తూ ఉంటాయి అన్నమాట ఈ వరదలు వాగులు ఇవన్నీ కూడా. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి బయటకు వెళ్ళేటప్పుడు. మీరు బహుశా బయటకు వెళ్ళేటప్పుడు మీకు ఆ టైంలో వర్షం పడకపోవచ్చు, కానీ మీరు బయటకు వెళ్ళిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం వస్తుంది. ఆ టైంలో మీకు సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవడానికి మీ దగ్గర ఏమీ ఉండవు. సో ఈ వర్షాకాలం అంతా బయటకు వెళ్ళేటప్పుడు మస్ట్ అండ్ షుడ్గా మినిమం గొడుగు లేదా ఈ సేఫ్టీ మెజర్మెంట్ వర్షానికి సంబంధించిన రెయిన్ కోట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెయిన్ కోట్స్ ఇలాంటివన్నీ తీసుకెళ్ళండి బయటకు వెళ్ళేటప్పుడు. జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం ప్రమాదకరంగా ప్రమాదాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. So be alert. వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడం అనేది ప్రకృతి మనకి ఇచ్చి నేర్పింది. ప్రకృతితో మనం విరుద్ధంగా ప్రవర్తిస్తే ప్రాణాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మనం నడుచుకోవడం. చూడండి ఉరుములు మెరుపులు ఎలా ఉన్నాయో. ఇలాంటి పరిస్థితుల్లో మీరు బయటకు వెళ్ళేటప్పుడు సేఫ్టీ మెజర్మెంట్స్ అంటే రెయిన్ జాకెట్స్ కానీ, అలాగే అంబ్రెల్లాస్, గొడుగులు అంటే ఇలాంటివి మస్ట్ అండ్ షుడ్గా తీసుకెళ్ళండి. మీరు వెళ్ళేటప్పుడు బహుశా వర్షం ఉండకపోవచ్చు, కానీ మీరు బయటికి వెళ్ళిన తర్వాత వర్షం పడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మీరు అప్పటికప్పుడు మీరు ఏం చేసుకోలేరు కదా. సో తప్పకుండా ముందస్తు జాగ్రత్తలతో బయటకు వెళ్ళండి. రోడ్ల మీద ప్రయాణించేప్పుడు గుంటలు ఉంటాయి, ఆ గుంటల లోతు మనకు తెలియదు. చాలా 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 జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దు, దయచేసి అర్థం చేసుకోండి, అవగాహన చేసుకోండి. మీరు మీ పిల్లలకు కూడా ఈ సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు ఈ వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద సజెస్ట్ చేయండి. మనం చెప్పే చిన్న సలహానే మన ప్రాణాలను ఇంకా సేఫ్టీగా మన ఇంటికి చేరుస్తాయి. సో ఏటిని నిర్లక్ష్యం చేయొద్దు. వర్షం అయితే పెరుగుతూ ఉంది ఇంకా.
ఇది గుంటూరులో పరిస్థితి. మీ ప్రాంతంలో ఎలా ఉందో ఒకసారి చెప్పండి. గుంటూరులో అయితే కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది, గ్యాప్ లేకుండా. ప్లీజ్ లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఒక పక్క కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది, అయినా కూడా మీకు లైవ్ చేస్తున్నా కదా, లైవ్ చూపిస్తున్నా కదా. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. తడుస్తూ ఉన్నా, ఒక పక్క వర్షం పడుతూ ఉంది లైట్గా. హిమబిందు గారు హాయ్ అండి. అశోక్ గారు హాయ్. లేదు సార్ ఇంకా భోజనం చేయలేదు, మళ్ళీ వర్షం కంటిన్యూ అవుతుంది, వర్షం పడుతుంది. వర్షం పడితే Ala Andhrapradesh లైవ్లో ఉంటుందని చెప్పాం కదా, తప్పకుండా చూపించే ప్రయత్నం ఉంటుంది. హాయ్ అండి హిమబిందు గారు హాయ్. వాన వస్తుంది, అవునండి వాన పడుతూ ఉంది, కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. వర్షం పెరుగుతుంది, దాదాపు గంట నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉన్నా ఇంకా వర్షం పెరుగుతూనే ఉంది. విశ్వనాథ మురళి గారు హాయ్ అండి. ఉరుములు మెరుపులు బాగా ఉన్నాయి, అలాగే కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. మీ మీ ప్రాంతాల్లో ఎలా ఉందో ఒకసారి చెప్పండి, క్లైమేట్ ఎలా ఉందో. మాకైతే వర్షం కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. మీకు ఇప్పటి వరకు స్ట్రైట్గా వర్షం కురుస్తుంది కాబట్టి మీకు స్పష్టంగా చూపించగలిగాను. ఇప్పుడు లైట్గా గాలులు కూడా లైట్గా గాలులు కూడా పెరిగాయి వర్షాన్ని. అదిగో మెరుపులు చూడండి ఎంత దారుణంగా మెరుస్తున్నాయి. ప్లీజ్ లైక్, వీడియో లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఉరుములు చూడండి, ఉరుములు ఉరుములు ఉరుములు, బాబోయ్ బెంబేలు ఇస్తున్నాయి ఉరుములు అయితే. ఉరుములు మెరుపులు మాత్రం మామూలుగా లేవు. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మనసు రాదేంటండి, వర్షం తడుస్తూ లైవ్ చేస్తున్నా, మనసు రాకపోతే ఎలా సార్? ఒక లైకే కదా మిమ్మల్ని అడిగింది, లైక్ చేయండి ప్లీజ్. మరికొంతమందికి బూస్ట్ అవుతుంది, వీడియో కొంచెం ప్రమోట్ అవుతుందనే కదా మిమ్మల్ని అడిగేది. Please like.
ఉరుములు మెరుపులు ఏమాత్రం తగ్గట్లేదు. వర్షం కొంచెం తగ్గుముఖం పట్టినట్టు కనిపిస్తోంది. మరి తగ్గుతుందా పెరుగుతుందా అనేది మన ఉరుములు మెరుపులను చూస్తే అర్థమవుతుంది. ఉరుములు ఇంకా మేఘాలు దట్టంగా అలుముకున్నాయి, కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఉరుములు మెరుపులు మెరుస్తూనే ఉన్నాయి. అమేజింగ్ అండి, amazing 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 amazing. Please like video, like చేయండి, లైక్ చేయండి. ఉరుములు మెరుపులు చూడండి ఒకసారి. లైక్ చేయండి బ్రో, వీడియో లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ లైక్. మెరుపులు చూడండి ఎట్లా మెరుస్తున్నాయి. ఏమాత్రం తగ్గేదే లేదంటుంది వర్షం. రాజేష్ గారు హాయ్ అండి. ఇది గుంటూరు బసవ తారక రామనగర్ అండి. అబ్బో, Please like.
అరుణ కుమారి గారు హాయ్ అండి. Thank you, thank you for like. ఇంకా లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి. మళ్ళీ వర్షం పెరుగుతుంది మెల్లగా. బా చూశారు కదా మెరుపులు ఎలా మెరిసాయో. ఉరుములు వినిపిస్తున్నాయి కదా, ఎంత భయంకరంగా ఉన్నాయి చూడండి. చిన్న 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 చిన్నగా బాబు, చిన్నగా బాబు, చిన్నగా బాబు. అయ్యో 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 అయ్యో, వర్షం అయితే ఏమాత్రం తగ్గే సూచనలు అయితే కనపడలేదు. ఓకే, మరి మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you, thank you very much. మళ్ళీ కలుద్దాం, మంచి విషయాలు మాట్లాడుకుందాం. మళ్ళీ భారీ వర్షం కురిసినప్పుడు మళ్ళీ లైవ్లోకి వస్తారు.
అరే బాబు జాగ్రత్త బాబు, జాగ్రత్త బాబు, జాగ్రత్త బాబు. ఓకే, thank you అండి అందరికీ. Thank you, thank you, thank you.